అందరికీ నమస్కారం. Legal Services Authority ఇది పేదలకు, బలహీన వర్గాల వారికి ఉచితముగా న్యాయ సహాయం అందించడం కోసం ఏర్పాటు చేయబడిన సంస్థ. దీని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, పేదలకు ఉచితముగా న్యాయ సహాయం అందించటం, అలాగే చట్టాలపైన అవగాహన కల్పించటం, వారి హక్కుల గురించి వివరించటం. అలాగే దీనిలోని ప్రధాన అంశాలను చూసుకున్నట్లయితే, డిస్టిక్ Legal Services Authority ఇది పేదలకు, బలహీన వర్గాల వారికి ఉచితముగా న్యాయ సహాయం అందించటం, అలాగే లోక్ అదాలతులను నిర్వహించటం. స్టేట్ Legal Services Authority ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఒకేసారి లోక్ అదాలతులు నిర్వహించడం. అలాగే నేషనల్ Legal Services Authority దేశవ్యాప్తంగా ఒకే రోజు ఒకే సమయంలో ఈ లోక్ అదాలతులను నిర్వహించటం. లోక్ అదాలతుల ద్వారా పరిష్కరించే కేసులను మనం ఒకసారి పరిశీలించినట్లయితే, family disputes, motor vehicle accident claims, అలాగే money recovery cases, petty criminal cases మొదలైన కేసులన్నీ కూడా శాంతియుత మార్గంలో, రాజీ మార్గంలో, అతి తక్కువ ఖర్చులో వెంటనే పరిష్కరిస్తాయన్నమాట. కాబట్టి మిత్రులారా, మీకు ఏదైనా లీగల్ సహాయం కావాలంటే వెంటనే మీరు డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీని సంప్రదించినట్లయితే మీకు తక్షణమే న్యాయ సహాయం అనేది అందుతుంది. కాబట్టి ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.